మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తూకుంట పురపాలక సంఘ పరిధిలోని తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులతో స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా టూ కే రన్ నిర్వహించడం జరిగింది. మరియు టూ కే రన్ అనంతరం విద్యార్థులతో స్వచ్ఛదనంపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఇటు కార్యక్రమం అనంతరం తూకుంటలోని పల్లవి ప్రోగ్రెసివ్ హై స్కూల్ విద్యార్థులతో తూకుంట దొంగల మైసమ్మ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు టూ కే రన్ నిర్వహించడం జరిగింది. మరియు అంబేద్కర్ చౌరస్తా వద్ద స్కూల్ విద్యార్థులు, అధ్యాపకులు మరియు కార్యాలయ సిబ్బందితో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
And clean and be clean and keep India
మీరు వెనకకుండా ఇంకా కొద్దిగా సార్, కొద్దిగా రైటా? బ్యానర్ మొత్తం రావాలి.
Swachh Bharat from Pallavi Progressive High School has started the rally program.
साथ में खुद को स्वच्छ बनाओ, रखें महान।
Children, everyone say loudly, give
సన్మానం చేయడం జరిగింది. రేపు గాంధీ జయంతిని పురస్కరించుకొని తూప్రాన్ సారీ తూంకుంట మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛ కార్మికులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ప్రజల్లో అవగాహన తీసుకురావడం జరుగుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి విధానంతో బాల బాలికలకు అవగాహనతో పాటు మహిళలకు ఒక మహిళను చైతన్యం చేసినట్టయితే ఆ కుటుంబం మారుతుంది కుటుంబం మారుతుంది. ఆ కుటుంబం మారినట్టయితే ఆ వాడ ఆ వాడ ఆ వీధితో పాటు ఆ పట్టణము, ఆ గ్రామము, అదేవిధంగా ఆ మండలము, ఆ తాలూకా, ఆ జిల్లా, ఆ విధంగా రాష్ట్రం, ఆ దేశం కూడా మారుతుంది. కాబట్టి మార్పు అనేది మార్పు అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. కాబట్టి ప్రజల్లో ఓడిఎఫ్ అంటే బహిరంగ మలమూత్ర విసర్జన నుంచి ఖచ్చితంగా ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మాణం చేయడము, ఈ నిర్మాణం చేసినటువంటి మరుగుదొడ్డిని వాడుకోవడము, అంతేవిధంగా కాకుండా చెత్తను సోర్స్ సెగ్రిగేషన్ చేయడము. ఇంతకుముందుకు చెత్త డంపింగ్ యార్డ్స్ వనరబుల్ పాయింట్స్ ఉండే చెత్త కుండి వ్యవస్థలకు నిర్మూలన స్వస్తి పలికి ఈరోజు ఇంటి దగ్గర నుంచే వాడవాడల చెత్త ఆటోలను, స్వచ్ఛ ఆటోలను ఏర్పాటు చేసి ఇంటి వద్ద నుంచే చెత్తను సేకరించడం జరుగుతుంది. అదే
Committed towards cleanliness and devoted devote hundred hours per year towards for cleanliness. I will neither litter nor the quest for cleanliness make my dress and my workplace. Swachhata Pledge.
కూడా ఇంకా ఇవ్వడం జరుగుతుంది. లేని వారిని కూడా తీసుకొని చెత్తను సోర్స్ సెగ్రిగేషన్ అనేటువంటి విధానంతో ఎక్కడైతే చెత్త తయారవుతుందో అక్కడే దాన్ని తడి చెత్తను తడి చెత్తగాను, పొడి చెత్తను పొడి చెత్తగాను, మరియు హానికర చెత్తను హానికర చెత్తగాను వేరు చేసి స్వచ్ఛ కార్మికులకు మన చెత్త ఆటోలు స్వచ్ఛ కార్మికులకు స్వచ్ఛ ఆటోలకు ఇవ్వవలసిందిగా ప్రజలకు మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇటీ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ సాంస్కృతిక కళామండలి వారి సాంస్కృతిక కళామండలి వారి సారథ్యంలో శ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జానపద జానపద పాటల చేత కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది జరిగింది. ఈరోజు స్పోర్ట్స్ స్కూల్లో టూకే రన్తో పాటు మానవహారం, అదేవిధంగా పాలవి మోడల్ స్కూల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ, భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించి మందాయిపల్లి చౌరస్తాలో కూడా మానవహారాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా అన్ని రాష్ట్రాల్లో నిర్వహిస్తారు. అట్టి దర్మిలా తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని పదహారు వార్డులు మరియు నూతనంగా విలీనమైన గ్రామ పంచాయతీల నుండి షామీర్పేట్, బాబాగూడ, బొమ్మరాజ్పేటలో కూడా ఈ యొక్క స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను ముమ్మరంగా కొనసాగించడం జరుగుతుంది. అందులో భాగంగా సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ రెండు వరకు మనకు రోజువారీ చర్యలను, యాక్షన్ ప్లాన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్దేశించడం జరిగింది. వారి మార్గదర్శకాలకు లోబడి అన్ని కార్యక్రమాలను అన్ని వార్డులలో ఐఈసీ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ప్రజలకు తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అంటే చెత్త మేనేజ్మెంట్, చెత్త చెత్త కాదు, చెత్త రెడ్యూస్ చేద్దాం, రీయూజ్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం అనేటువంటి ఒక నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అంటే గతంలో మన మున్సిపాలిటీలో కూడా ఇంటింటికి అందరి హౌస్ హోల్డ్స్కు తడి చెత్త, పొడి చెత్త
జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రజలకు అవగాహన కలగాలని, ఈ భావి భారత పౌరులైనటువంటి నేటి విద్యార్థుల రేపటి పౌరులు కాబట్టి విద్యార్థులందరికీ కూడా చెత్త చెత్త కాదు, చెత్తను రెడ్యూస్ చేద్దాం, రీయూజ్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం, చెత్తపై కొత్త సమరం సాగిద్దాం అనేటువంటి ఒక నినాదంతో ఈరోజు తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి విద్యార్థిని విద్యార్థులు, మహిళా తల్లులు, ప్రతి పౌరులు కూడా భాగస్వామ్యం చేస్తూ చెత్త నిర్వహణ ఎలా చేయాలి, రేపు భవిష్యత్తులో ప్లాస్టిక్ వ్యర్థాలను ఎలా అరికట్టాలి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను ఎలా బ్యాన్ చేయాలి అనేటువంటి విధానాన్ని కూడా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క ర్యాలీని తీసుకొని ఈ యొక్క స్వచ్ఛ భారత్ మిషన్ లో అందరూ కూడా తన వంతుగా ఒక సైనికుల వలె పాల్గొని ఈ రోజు అందరికీ కూడా అవగాహన తీసుకురావడం జరుగుతుంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వల్ల క్లోరోమోనో కార్బన్స్ వెలువడి కార్బన్ క్యాన్సర్ మొదలైనటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే చెత్తను సోర్స్ వద్దనే, ఇంటి వద్దనే తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తగా ఈ యొక్క చెత్తను, తడి చెత్తను ఎరువుగాను, పొడి చెత్తను వివిధ రూపాల్లో వాటిని రీసైకిల్ చేసే విధంగా డిఆర్సి సెంటర్ల డిఆర్సి సెంటర్ల ద్వారా మున్సిపాలిటీ నిర్వహించి వాటిని తిరిగి చెత్త మీద కూడా మనకు ఆదాయాన్ని సంపాదించుకునే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రమాదకరమైనటువంటి చెత్తను కూడా సింగిల్ యూజ్ అంటే సిరంజీలు, వాడి పారేసిన సిరంజీలు, గ్లూకోజ్ బాటలు, ఎక్స్పైరీ అయినటువంటి మెడిసిన్ అంతా కూడా ఎవరికి ఇటు జంతువులకు కానీ ఇటు వాత పర్యావరణానికి కానీ ప్రజలకు కానీ హానికరం కాకుండా వాటిని వేరే డిస్పోజ్ చేయడానికి మార్గాలు తీసుకోవడం జరుగుతుంది. సైంటిఫిక్ మెథడ్లో వాటిని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా చెత్త పైన, ఘన వ్యర్థాల నిర్వహణ పైన అందరికీ అవగాహన కల్పించే అటువంటి భాగంలో ఈరోజు పల్లవి మోడల్ స్కూల్ నుంచి ఈరోజు మానవహారాన్ని ఏర్పాటు చేసి గొప్ప ర్యాలీని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు కూడా స్వచ్ఛ కార్మికులకు సన్మానాలతో పాటు మరిన్ని కార్యక్రమాలను తీసుకొని ప్రజలను నిరంతరం చైతన్యవంతం చేయడానికి తూంకుంట మున్సిపాలిటీ అహర్నిశలు కృషి చేస్తుందని, అందుకు ప్రజలందరూ కూడా సహకరించాలని పేరు పేరున కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు, జై హింద్.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని పల్లవి మోడల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక బృందం మరియు వారి యాజమాన్యం వారందరి సహకారంతో ఈరోజు తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని పల్లవి స్కూల్ నుండి అక్కడ మందాయిపల్లి చౌరస్తా వరకు మెయిన్ కూడలి, ప్రధాన కూడలి వరకు కూడా విద్యార్థిని విద్యార్థుల చేత అధ్యాపక బృందము, ఎస్హెచ్జి మహిళలు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరితోటి సిబ్బందితో కూడా ఒక గొప్ప ర్యాలీ తీసుకొని తీసుకొని తీసుకోవడం జరిగింది. చెత్త మీద కూడా ఐఈసీ యాక్టివిటీస్ లో భాగంగా పిల్లలందరికీ కూడా, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి ఈ భావి భారత పౌరులకు మన ఘన వ్యర్థాల మీద ఏ రకమైనటువంటి అవగాహన ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుండి అక్టోబర్ రెండు రెండో తారీఖు తేదీ రెండో తేదీ గాంధీ జయంతి, మహాత్మా గాంధీ జయంతి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా వివిధ స్కూళ్ళ లోపల, పాఠశాల లోపల, కళాశాల లోపల తీసుకోవడం జరిగింది. చెత్త మీద, చెత్త నిర్వహణ మీద, ఘన వ్యర్థాల నిర్వహణ.